నమస్తే వెల్కమ్ టు టీవీ త్రిపుల్ నైన్ న్యూస్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలం మొండిగుంటా గ్రామంలో నిర్మించిన దేవాలయంలో శ్రీ సీతారామచంద్రస్వామి మరియు దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్ట మోత్సవం సందర్భంగా యాగశాలలో సీతారామచంద్రస్వామి మరియు దేవతామూర్తులకు వేద పండితుల మంత్రోచనాలతో పూజలు చేసి అభిషేకాన్ని చేశారు అనంతరం మాజీ ఎంపీపీ కొల్లు మల్లారెడ్డి లక్ష్మీ దంపతులు మరియు తిప్పారెడ్డి రామరెడ్డి జయా దంపతులు వితరణగా ఇచ్చిన మా అన్న ప్రసాదం స్వీకరించిన భక్తులు

क्या पहुंचना आप आदाव महात्मकारन अपकारन सागर सर्व संपदा लोकाधिराम श्री राम भज भज बोलिए राम जय राम राम कृष्ण राम

سلامت ته ميري سلامت ته ميري سلامت ته ميري سلامت